నీకు ఛాన్స్ లేదు, టికెట్ లేదు. నేను వాళ్ళని తీసుకోమని నేను ఎప్పుడు అనలేదు. వాళ్ళు విన్నారు, ఆ రక్షణ గురించి తెలుసుకున్నారు. మొదటిసారి మా పిల్లల కోసమే స్టార్ట్ చేస్తే, అమ్మ అయ్యా మాకు కూడా ఏమని చెప్పి ఎనిమిది మంది, బైబిల్లో ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. తెలుసు కదా వాళ్ళు ఎవరు?
నోవహు కుటుంబం.
ఆమేన్. అలా స్టార్ట్ అయింది మన పరిచర్య. చూడండి ప్రియమైన దేవుడు, ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే రక్షణ చాలా విలువైనది. దానికి పొరపాటున కూడా ఎవరైనా రక్షణ లేకపోతే దయచేసి వాయిదాలు వేయకండి. ఈ రాత్రి మిమ్మల్ని తీసుకోమని ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయరు. ఇది మతం అసలే కాదు, ఎవరు బలవంతం చేయరు. ఎందుకంటే ఆయన సమయం ఎప్పుడు ఏ రాకడో మొత్తం లెక్కలు చెప్తున్నారు. ఇప్పటికే ఇప్పటికీ రెండు సార్లు అయిపోయింది యెరూషలేము కట్టడం, మరోసారి కట్టారంటే ఆ లెక్కలు వేరే ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన పరిస్థితులను మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా అనేక ప్రాంతాలు ఇప్పుడు మందిరాలు అంటే ఇప్పుడు చాలా అసలు భయంకరంగా ఉన్నాయి పరిస్థితులు, ఇంకా భయంకరంగా ఉండొచ్చు. ఎందుకంటే దేవుని మంచి చేస్తే ఎవరు వినరు కదా. త్రాగుబోతులను మారుస్తున్నాం మనం, అవునా? త్రాగుబోతులు.